Mahasenarajesh మీద పడ్డారు జనసేన వాళ్ళు ఇప్పుడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని అప్పుడు చాలా తిట్టాడు కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చేసరికి ఒళ్ళు పొగురు కొవ్వు నెత్తికెక్కేసి ఇప్పుడు MahasenaRajesh మీద పడ్డాడు. ఆల్రెడీ అతనికి పార్టీ టీడీపీ నుంచి టికెట్ ఇవ్వలేదు, క్యాన్సిల్ చేశారు, ఇంకా అక్కడికి వదిలేసిపోయేది. కానీ ఆయన ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వదలడం లేదు. మహాసేన రాజేష్ని ఎలాగైనా టీడీపీ నుంచి సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయాలని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ దీనిపైన MahasenaRajesh స్పందిస్తూ నన్ను స సస్పెండ్ చేసే ముందు పొత్తులో నుంచి టీడీపీలో నుంచి పొత్తులో భాగంగా టీడీపీలో నుంచి జనసేనను సస్పెండ్ చేసి అప్పుడు తర్వాత నా మీద నన్ను సస్పెండ్ చేయండి అంటూ కూడా టీడీపీకి కూడా ఒక హెచ్చరికగానే చేశారు.
ఇప్పుడు జనసేన వాళ్ళకి ఇష్టం లేకపోతే జనసేనలో ఉంచకూడదండి, అంతే. వాళ్ళు అలాగే నేను జనసేనలో నేను రావడం వాళ్ళకి ఇష్టం లేదు. అప్పుడు ఆ రోజున జనసేన పార్టీలో నేను చేర్చుకోలేదు, అది వాళ్ళ హక్కు. కానీ తెలుగుదేశం పార్టీలో నేను ఉండాలా లేదా అనేది నిర్ణయించాల్సింది మాది నాయకుడు ఆరా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కోసం మేము నిలబడ్డాం, ప్రాణాలు తెగించాం, కేసులు భరించాం. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్న ఎస్సీస్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్ప లక్షణాలు తెలియజేసి అప్పటికి నియంతలా ఉన్న జగన్మోహన్ రెడ్డిని కూడా ఎదిరించి పార్టీ కోసం ప్రాణాలు తెగించి నిలబడ్డ వాళ్ళం. ఒకవేళ పొత్తుకు నేను వ్యతిరేకంగా మాట్లాడాను, అది వాస్తవం, డౌట్ లేదు. కానీ నాకన్నా ముందు మాట్లాడింది జనసేన వారు మాట్లాడారు. నాకన్నా ముందు నా మీద వ్యతిరేకత క్రియేట్ చేసింది, నిరసనలు తెలియజేసింది జనసేన వారు చేశారు. ఒకవేళ పొత్తు నుంచి ఫస్ట్ జనసేన సస్పెండ్ చేసేస్తే తర్వాత నన్ను కూడా సస్పెండ్ చేస్తే మేమందరం. ఇప్పుడు జనసేన.
ఇది MahasenaRajesh స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు జనసేన సైకోల్కి. మరి చూడాలి వాళ్ళు ఎలా ఇంకా ఇది ఇంకా ఇలాగే వదిలేస్తారా లేదంటే, ఎందుకంటే జనసేన వాళ్ళు వదలరనమాట ఇంకా మహాసేన రాజేష్ని బయటికి సస్పెండ్ చేసేంత వరకు. మరి చూడాలి, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి, నారా లోకేష్ ఫుల్ సపోర్ట్ ఉంది ఇతనికి మహాసేన రాజేష్కి. మరి చూడాలి పవన్ కళ్యాణ్ జనసేన సైనికుల నిర్ణయాన్ని తీసుకుంటారా తీసుకోరా అనేది. ఈ సమయంలో అయితే వాళ్ళు చంద్రబాబు నాయుడు ఇప్పటికి ఎవరిని వదులుకోడు, ఎవరిని సస్పెండ్ చేయకపోవచ్చు.